ఈరోజు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఉద్యోగ సంఘాలు, reservation employees federation, B C O B C ఉద్యోగుల సంఘం, మాదిగ దండోరా, మరి ఈరోజు జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులు, ఈ రాజకీయాలలో బడుగు బలహీన వర్గాలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద ఈ సమాజానికి మాకున్నటువంటి సమస్యలను రాజకీయ నాయకులకు సమాజానికి తెలియజేయాలనేటువంటి ప్రధాన ఉద్దేశంతో ఈరోజు ఈ మీడియా ముందుకు రావడం జరిగింది. ఈరోజు బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి, ఈ దేశ దేశ రాష్ట్ర అభివృద్ధికి అతి కీలకంగా, అతి ముఖ్యంగా కీలకంగా ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థలో ఈ వర్గాలకు చాలా అన్యాయం జరుగుతుంది. మరి రాజకీయాలలో ఉన్నత కులాలకు చెందినటువంటి పార్టీలు తన యొక్క మనువాద భావజాలంతో కేవలము ఈ వర్గాలను ఓట్ బ్యాంక్గానే ఉపయోగించుకొని ఈ వర్గాలలో ఒకరిద్దరిని చూపించి మేము ఈ వర్గాలకు న్యాయం చేస్తున్నాము, బీసీల బీసీలకు న్యాయం చేస్తున్నాము, ఎస్సీలకు న్యాయం చేస్తాం ప్రభుత్వాలు రాగానే, మరి మైనార్టీలకు ఎస్టీలకు న్యాయం చేస్తాము, మరి మీరు మాకు ఓట్లు వేయండి, మీ వర్గాలకు వీరికి వీరికి సీట్ ఇచ్చాను, మాదిగలకి మా మాదిగలకు అవకాశం ఇచ్చాను, లేదా వాల్మీకులకు అవకాశం ఇచ్చాను, కురువలకు అవకాశం ఇచ్చాను అని వాళ్ళకు తొత్తులుగా ఉన్నటువంటి మరి ఒకరినిద్దరిని తీసుకొని ఈ సమాజంలో మేజర్గా ఉన్నటువంటి సమాజం కోసం ఆలోచించేటువంటి మరి నాయకులను పక్కన పెట్టి కేవలము నోరెత్తకు నోరెత్తకుండా కేవలం వాళ్ళు చెప్పేటువంటి వాళ్ళ వాళ్ళ యొక్క విధానాన్ని అమలు చేసేటువంటి వారిని మాత్రమే ఈరోజు ఎమ్మెల్యే టికెట్ పేరుతో వాళ్ళను దగ్గర పెట్టుకొని మరి మా అభివృద్ధికి మా మా యొక్క సంక్షేమం కోసం ఆలోచించినటువంటి మరి కొంతమంది మేధావులు టికెట్ను నిరాకరించి ఈ వర్గాల కోసం పనిచేస్తాడు, ఈ వర్గాల కోసం ఈ మేధావి చదువుకున్నవాడు ఈ వర్గాల కోసం పనిచేస్తాడు కాబట్టి ఈయనకి టికెట్ నిరాకరించి ఏదో వాళ్ళ చెప్పు చేతుల్లో ఉన్నటువంటి వాళ్ళ ఇంట్లో జీతగాళ్ళుగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులను తీసుకొని మరి ఈ రాజకీయ పార్టీలు ఈ వర్గాలను మభ్యపెడుతూ మరి మమ్మల్ని కేవలం ఎస్సీ ఎస్టీలను ఓట్ బ్యాంక్ తీసుకొని ఓట్లు వేయించుకొని ఐదేళ్ల సమ ఐదేళ్ల కాలము కంప్లీట్గా మా యొక్క ప్రయోజనాలను, ఈ సహజ వనరులను, మాకు మాకు రావాల్సినటువంటి మాకు రావాల్సినటువంటి మా మా ఫ మా ఈ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి కట్టినటువంటి పన్ను పన్నులతో వచ్చినటువంటి ఆదాయాన్ని కేవలం ఒక ఒక కులం రెండు కులాలు మాత్రమే మరి దోసుకోవాలనేటువంటి ఒక రాజకీయ క్రీడలో ఈ వర్గాలు బలవుతున్నాయి. ఈ ఇప్పుడున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు మేము చెప్తుంటే మేము మేము ఈ రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు మేము చెప్పేటువంటి ఈ వర్గాలలో పనిచేసినటువంటి ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు నిరంతరము మరి సమాజం కోసము, స సమాజ ఆ వర్గాలకు చెందినటువంటి ఆ ఉద్యోగస్తుల కోసము నిరంతరం అంబేద్కర్ పూలే భావజాలంతో పనిచేస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులను మరి మరి తీ వాళ్ళ ఈ ఈ ప్రభుత్వం ఈ రాజకీయ రాజకీయ అవకాశాలు ఇవ్వాలని వారికి ఎమ్మెల్యేలు, ఎంపీలు మీరు మీరు కన్సిడర్ చేయాలని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం.
అనంతపురం జిల్లా ఉద్యమాలకే పుట్టినిల్లు. ఈ జిల్లాలో గతంలో ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు బర్తరఫ్ అయినప్పుడు, రామ్లాల్ గవర్నర్గా ఉన్నప్పుడు ఆయన దృష్టికి ఇక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమ సెగ తగిలి ఆయన నిర్ణయాన్ని మార్చుకొని మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎన్టీ రామగారు ఎన్టీ రామారావు గారిని తిరిగి ముఖ్యమంత్రి చేయడానికి వాళ్ళు అవకాశం కల్పించారు. అదేవిధంగా రాష్ట్ర విభజన సందర్భంలో కూడా అనంతపురం జిల్లా నుంచి మొట్టమొదట స్టార్ట్ అయ్యి దేశవ్యాప్తంగా కూడా అనంతపురం జిల్లాకి ఒక మంచి ఉద్యమ పట్ పటిష్టత ఉన్న జిల్లాగా పేరు పొందిన ఈ జిల్లా నుంచి కాకుండా ఇతర జిల్లాల నుంచి ఈ జిల్లాకి వాళ్ళు ఇక్కడికి షిఫ్ట్ చేసుకొని రాజకీయ పార్టీలు మా మాకంటే ఈ జిల్లాలో నాయకత్వం లేదు, ఈ జిల్లాలో బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరికూ కూడా అట్లాంటి పటిష్ట వాళ్ళకి అట్లాంటి ఆలోచన, అట్లాంటి యొక్క ఉద్యమ కార్యాచరణలో ముందుండే వాళ్ళు లేరనే ఆలోచనతో వేరే జిల్లాల నుంచి ఇక్కడ దిగుమతి చేసుకుని వాళ్ళకి పదవులు ఇవ్వడము, వాళ్ళకి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అవకాశాలు కల్పించడం ఈ జిల్లా ప్రజలను అవమానించడమే. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సందర్భంగా బీసీ ఉద్యోగుల సంఘం తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు మాకే కాదు, మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ ఈ జిల్లాలో ఈ వర్గాల కోసం పనిచేసినటువంటి వ్యక్తులను గుర్తించి వాళ్ళకి అవకాశాలు కల్పిస్తే డెఫినెట్గా వారి ద్వారా మన సమాజానికి మంచి జరగడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఈ ఉద్యమాన్ని ఇంకా జిల్లాలో ముందుకు తీసుకోవడానికి ఈ కార్యాచరణ రూపొందిస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
ఈ అనంతపురం జిల్లా నుంచే ఏ ఏ ఉద్యమ ఏ ఉద్యమమైనా పుట్టించేది అనంతపురం జిల్లానే. ఈ జిల్లా ఈ జిల్లానే ఢిల్లీలోనే గడగడలాడిస్తున్న ఈ అనంతపురం జిల్లా. ఇటువంటి జిల్లాలో ఎంతోమంది మేధావులు, అణగారిన కులాలు, షెడ్యూల్ కులాలు, బడుగు బలహీన వర్గాల్లో చైతన్యవంతులైనటువంటి ఉద్యోగస్తులు తీసుకోండి, పెద్ద పెద్ద ప్రొఫెసర్లు తీసుకోండి, ఎంతోమంది ఉన్నారు ఈ జిల్లా ఈ జిల్లాకు సంబంధించి. ఇటువంటి వాళ్ళకి అవకాశాలు కల్పించకుండా ఈ రాజకీయ పార్టీల పెద్దంతారులు వాళ్ళు చెప్పు చేతుల్లో ఉండే వలసొచ్చిన ఇతరులకి రాజకీయ పార్టీలు టికెట్లు ఇచ్చి వాళ్ళని గెలిపించేది ఓట్లు మేమే ఎలా గెలిచేది వాళ్ళు, అనుభవించేది వాళ్ళు. ఈ జిల్లాలో ఎంతోమంది ఉన్న వాళ్ళకి ఎందుకు మీరు అవకాశాలు కల్పించారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఉదాహరణకి సింగనమల నియోజకవర్గంలో నిన్న మొన్న ఒక ప్రకటించినారు ఒకటి, వీరాంజనేయులు అని చెప్పని బనేపల్ల వ్యక్తికి. ఆ వ్యక్తి ఎవరు? సాంబశివారెడ్డి ఇంట్లో పనిచేస్తున్నటువంటి జీతిగాడు. ఆయన ఏమైతే రాసిస్తాడో అదే తీసుకుని పోయి చదువుతాడు అంతే. ఆడ అసెంబ్లీలో గెలిపించి మేమంతా ఓట్లేసి గెలిపిస్తే అసెంబ్లీలో పోయి అదే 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 మాట్లాడతాడు ఆయన. ఆయనకి ప్రశ్నించే హక్కు నువ్వు కల్పిస్తావా? అసెంబ్లీలో మా వాళ్ళకి ఇది జరుగుతుంది అని ప్రశ్నించగలవా? ఆ శక్తిని ఈ పెద్దంతర్లు కల్పించడం లేదు. అట్లా కాకుండా ఎవరైతే నిజంగా ఉద్యమాల్లో కానీ నిజంగా ఉద్యోగస్తులు ఎంతోమంది మేధావులు ఉన్నారు, అటువంటి వాళ్ళని గుర్తించి మీరు టికెట్లు కల్పించండి, అవకాశాలు కల్పిస్తే చట్టసభల్లో మాకు ఏవేవైతే హక్కులు కల్పించారో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అప్పుడు వా వాటిని అన్నింటినీ బయట తీసుకుని వచ్చి ఇంప్లిమెంట్ చేసేదానికి అవకాశాలు ఉంటాయి. లేదంటే మీరు చెప్పింది జరుగుతుందని చెప్పనేసి మేము తెలియజేస్తున్నాం.
మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉద్యోగ సంఘాల తరఫున ఇండిపెండెంట్గా పోటీ చేశాను నేను. ఇక్కడ ప్రధాన ఉద్దేశం, ఈ ప్రెస్ మీట్ ప్రధాన ఉద్దేశం ఏదైతే పార్టీలు ఇప్పుడు అనుసరిస్తున్న విధానాలు అభ్యర్థుల ఎంపిక పట్ల, అదైతే చాలా దురదృష్టకరం, అన్యాయం. అది మీరు చూస్తే ఇంతకుముందు ఇంతకుముందు మా పెద్దలు చెప్పినట్టు, ఇదే ప్రెస్ మీట్లో మా పెద్దలు చెప్పినట్టు, అనంతపురం జిల్లా మీరు మొదటి నుంచి చూస్తే కూడా నాయకులను తయారు చేసే ఒక ఫ్యాక్టరీ. మీరు స్వాతంత్రోద్యమం నుంచి చూస్తే కూడా తరిమెల నాగిరెడ్డి గారి మహోన్నతులు పుట్టిన జిల్లా ఇది. అటువంటి జిల్లాలో నాయకత్వానికి కొదవలేదన్నట్టు ఇక్కడ రాజకీయ పార్టీలు అనుసరిస్తున్న విధానాలు, ఏదైతే అభ్యర్థుల పట్ల వారు అనుసరిస్తున్న విధానాలు నిజంగా అభ్యంతరకరం. ఇక్కడ అసలు నాయకులే లేవన్నట్టు, వాళ్లకు నాయకులే దొరకనట్టు వేరే జిల్లాల నుంచి, ఇప్పుడు మరీ విడ్డూరంగా పక్క రాష్ట్రాల నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ అభ్యర్థులను పెట్టడం అన్నది ఆక్షేపణీయం. ఇక్కడ అభ్యర్థుల కోసం ఒకవేళ ఇక్కడ అభ్యర్థులే లేరు అంటే పెట్టడం సమంజసమే, ఎవరు కాదనరు, ఎవరు తప్పుపట్టరు. కానీ ఇంత పెద్ద పెద్ద పార్టీల్లో పైగా పైగా మారుస్తున్నది అభ్యర్థులను తెస్తున్నది ఎటువంటి ఏ ఏ సామాజిక వర్గాల్లో తెస్తున్నారంటే మీరు ఒకసారి ఇదంతా పరిశీలిస్తే కూడా కేవలము బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అభ్యర్థులను మాత్రమే బయట నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు, పక్క పక్క జిల్లాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి. ఏం బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ఈ జిల్లాల్లో ఆ అటువంటి నాయకులు, సమర్థనీయమైన నాయకులు లేరా? దండిగా ఉన్నారు. మీకు నిజంగా మనస్ఫూర్తిగా పెట్టాలనుకుంటే అభ్యర్థులను వెతికితే ఖచ్చితంగా దొరుకుతారు. కానీ ఇవేవి చేయకోకుండా వాళ్ళు మాది ఈ ప్రాంతీయ పార్టీలో మేము చెప్పిందే వేదము, మేము చేసేదే కరెక్టు అన్నట్టు అభ్యర్థులను ఎక్కడి నుంచో తీసుకొని వచ్చి పెట్టడం, వారు కూడా ఇక్కడ స్థానిక స్థానికులు అంటే మరే నేను ఆ పదం వాడదలుచుకోలేదు, ఎందుకంటే మరో ఒక పెద్ద సమస్య అవుతుంది. కానీ ఇక్కడ సర్వీస్ చేయడానికి అర్హత ఉన్న ఎవరు లేరు అన్న విధంగా వాళ్ళని వాళ్ళే డిసైడ్ చేసుకొని ఈ విధంగా నిర్ణయ నిర్ణయాలు తీసుకోవడం. పైగా ఇప్పుడు మా సోదరుడు చెప్పాడు, కొంతమంది అభ్యర్థులైతే మరీ దారుణంగా వాళ్ళ ఇంట్లో పని పనిచేసే పని మనుషులను, వాళ్ళ ఇంట్లో డ్రైవర్లను, ఇట్లాంటి వాళ్ళను పెట్టడం ఎంతవరకు కరెక్టు?